మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి కీర్తన మూడవ వచనము. అతడు నీటి కాలువల యొర నాటబడినదై ఆకువాడక తన కాలమును ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. వ్యక్తిగతంగా మనం దేవునితో సహవాసం కలిగిన వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించాలి. ప్రతిదినం కూడా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. మన హృదయంలో దేవుని వాక్యమును భద్రపరచుకోవాలి. ఫలమిచ్చే చెట్టు వలె మనము ఉంటామని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా వాడిపోము, ఎప్పుడు కూడా ఫలిస్తాము. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వారిగా, మొరపెట్టే వారిగా ఉండాలి. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. మనం చేయనదంతా కూడా సఫలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. దేవుని మాటల యందు ఆనందించే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. అప్పుడే మనం బహుగా ఫలిస్తాము. దేవునికి ఇష్టలుగా జీవించాలి. దేవునికి ప్రియులుగా మనము జీవించినట్లయితే మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి. దేవునికి మనం లోబడే వారిగా ఉండాలి. దేవుడు మనకు మేలు చేస్తాడు, మన అనుక్షణం కూడా కాపాడుతాడు, భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం కూడా మనము దేవుని సన్నిధిలో దేవుడు చేస్తున్న మేలును బట్టి స్తుతించే వారిగా, దేవుని ఆరాధించే వారిగా, ఘనపరిచే వారిగా మనము ఉండాలి. దేవుడు మన యందు ఎంతో ప్రేమను కోరుతా ఉన్నాడు. కాబట్టి మనం దేవుని ప్రేమించే వారిగా ఉండాలి. పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుని ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని సేవించే వారిగా ఉండాలి. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు, మన మీద కృప చూపుతున్నాడు, కనికరము చూపిస్తా ఉన్నాడు, వాత్సల్యత చూపిస్తున్నాడు. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. ఈ లోకంలో దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. దివారాత్రులు ప్రభా నీ మాటలు ధ్యానించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి.
అయ్యా నీ మాటలు యందు ప్రభా మేము ఆనందించుటకు సహాయం చేయండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. ఫలమిచ్చే చెట్టు వలె ఉంటారని చెప్పిన దేవుడు ప్రభా నీకు స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా. మేము చేసే ప్రతిదీ కూడా ప్రభా అయా సఫలపరుస్తానన్నావు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా నీ చిత్తాన్ని జరిగించే వారు ఏమి ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి ప్రతి మాటలు మా హృదయాలలో ప్రభా అయా భద్రపరచుకోవాలి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా దివారాత్రులు నీ మాటలు ధ్యానించే వారికి ఏమి ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నువ్వు ఫలింపజేయవాడు, వర్ధిల్ల చేయవాడు ప్రభా, అయా ఆశ్రయించేవాడు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. మేము నీకు ఇష్టలుగా జీవించాలి, నీకు ప్రియులుగా జీవించాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి పరిశుద్ధ జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీ కొరకు యథార్థంగా జీవించటకు సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్య మా పూర్ణ హృదయంతో మా పూర్ణ మనసుతో తండ్రి నిన్ను ప్రేమించే వారుటకు ఉండటకు సహాయం చేయండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరే బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనల్ని ఫలింపజేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.